ప్రముఖ సమాజ సేవకురాలు మరియు మెట్ట జానకిరామయ్య చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి దువ్వాడ లక్ష్మీ భార్గవి గారు అందరికీ సుపరిచితులే. బడుగు బలహీన వర్గాలకు వెన్నుదన్నుగా నిలుస్తూ ఆపద అంటే నేనున్నా అంటూ అందరికీ అండదండగా ఉండే శ్రీమతి లక్ష్మీ భార్గవి దువ్వాడ గారు పలాస నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థినటువంటి శ్రీమతి గౌతు శిరీష గారికి తన సంపూర్ణ మద్దతు ప్రకటించడంతో అదనంగా శిరీష గారికి 20,000 ఓట్లు పోలయ్యాయని అనుకోవడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇదే వాస్తవమని గ్రహించాలి. ముఖ్యంగా ఇందులో యువత యొక్క అధిక భాగస్వామ్యం ఉందని చెప్పుకోదగ్గ విషయం. అంటే ముఖ్యంగా యూత్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉందని అర్థం అన్నమాట. దయచేసి ఈ విషయాన్ని టీడీపీ నాయకత్వం గుర్తించి యువ నాయకత్వాన్ని ప్రోత్సహించే దిశలో అడుగులు వేయాలని కోరుకుంటున్నాం. ఎల్లప్పుడూ బీసీలకు పెద్దపీట వేసే తెలుగుదేశం పార్టీ ఒక బీసీ నాయకురాలైనటువంటి శ్రీమతి లక్ష్మీ భార్గవి గారికి తమ పార్టీలో ఒక సముచిత స్థానాన్ని కల్పించాలని ప్రజలందరి తరఫున కోరుకుంటున్నాం.